Thank you, Jesus, for your love. Thank you, Jesus, for what you are.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ముతాము తగ్గించుకుని ప్రార్థనచేసి నన్ను వెదకి తమ చెడుమార్గములను విడిచినయెడల ఆకాశమునుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము.
Thank you, Jesus, for your love. Thank you, Jesus, for what you are.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ముతాము తగ్గించుకుని ప్రార్థనచేసి నన్ను వెదకి తమ చెడుమార్గములను విడిచినయెడల ఆకాశమునుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము.